నమస్తే, MY media ప్రేక్షకులకు స్వాగతం. నల్గొండ కార్పొరేషన్ ఎలక్షన్స్లో భాగంగా మనం 13వ డివిజన్లో ఉన్నాము. ఇక్కడ ఉట్కురి వెంకటరెడ్డి గారు భారతీయ జనతా పార్టీ నుంచి బరిలో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఎలాంటి ప్రణాళికతో వెళ్తున్నారో. వీరు ఇంతకు ముందే రాజకీయ అనుభవం ఉంది సార్కు, దాంతో ఎలా తీసుకెళ్తున్నారో వారిని, ఎలాంటి ప్రణాళికతో వెళ్తున్నారు సార్? ఆల్రెడీ మీకు రాజకీయ అనుభవం కూడా ఉంది, కొంచెం చూసుకున్నట్టయితే ఎలాంటి ప్రణాళికతో వెళ్తున్నారు? భారతీయ జనతా పార్టీ నిధులను ఎలా తీసుకెళ్తున్నారు జనాల్లోకి?
భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా 13వ డివిజన్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ముఖ్యంగా ప్రథమంగా 13వ వార్డు ప్రజలకు, మహిళలకు, అమ్మలకు, అక్కలకు అందరికీ పాదాభివందనం తెలియజేస్తున్నా. గతంలో 2006లో, 2006 నుంచి 2011 వరకు నేను సర్పంచి. మా మర్రిగూడెం విలేజ్ అట్టడుగున ఉన్నారు. అట్టడుగున ఉన్న ప్రజల్ని, బడుగు బలహీన వర్గాలు ఏదైతుందో వాళ్ళని పైకి తీసుకురావడానికి మర్రిగూడెం అభివృద్ధికి ఎంతో కృషి చేసినాను. ముఖ్యంగా వాటర్ విషయంలో 12 బోర్లు వేసి ఇంటింటికి నీళ్ళు వేయడం జరిగింది. మరి గుడి డెవలప్మెంట్ చేయడం జరిగింది. స్కూల్, మర్రిగూడ స్కూల్ అభివృద్ధి చేయడం జరిగింది. మన బస్తీ దవాఖానా, గ్రామ పంచాయతీ కూడా డెవలప్మెంట్ చేయడం జరిగింది. ప్రజలకు ఏదైతే శానిటేషన్, ఎలక్ట్రికల్, వాటర్ విషయంలో నిరంతరం ప్రజల మధ్య నుండి వారికి ఎలాంటి నీటి సమస్య రాకుండా, నైట్ లైట్లు బజార్లో తిరిగితే పాములు కరుస్తాయి కాబట్టి లైటింగ్ సమస్య లేకుండా, శానిటేషన్ ఏంటంటే వాళ్ళకు రోగాలు రాకుండా శానిటైజేషన్ చేయడం, ఇవన్నీ చేసినాం. కేంద్రం ఏదైతే నరేంద్ర మోడీ గారు, ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు ఏదైతే జీరో అకౌంటు వచ్చిన వాళ్ళకు 2 లక్షలు ఇవ్వడం, రేషన్ బియ్యం రాష్ట్ర ప్రభుత్వం 1 కేజీ ఇస్తుంది, 5 కేజీలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. పెన్షన్ విషయంలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. నిధులు కూడా అమృత్ స్కీమ్ కూడా నరేంద్ర మోడీ ఇచ్చినాయి. నల్గొండలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏదైతే సీసీ రోడ్లు వేస్తారో అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది. కాబట్టి నరేంద్ర మోడీ గారికి మంచి పేరు ఉంది కాబట్టి బీజేపీ అనేది అభివృద్ధి సాధ్యం కాబట్టి బీజేపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మాకు ఓటేసి గెలిపిస్తే ఇంకా మరింత అభివృద్ధి చేస్తానని చెప్పేసి చెప్తున్నాను.
కార్పొరేషన్ అయ్యింది కదా మనకి, కార్పొరేషన్ బరిలో ఫస్ట్ టైం ఉన్నారు మీరు. అంటే వాళ్ళకి, ప్రజలకి తెలియదు కార్పొరేషన్ అంటే ఏంటి, దాని నుంచి ఏం లాభం అనేది తెలియదు వాళ్ళకి. దాని గురించి మీరు ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ప్రజలకి?
కార్పొరేషన్ అయింది కాబట్టి ప్రథమ కార్పొరేటర్ అనిపించుకోవాలి. కార్పొరేటర్ ద్వారా ప్రజలకు మరింత సేవలు అందుతాయి కాబట్టి ఆ సేవలని నేను 24 గంటలు 108 లాగా పనిచేసి ఆ సేవలను వినియోగించుకోవడానికి ఈరోజు నేను ప్రజల మధ్యకి వచ్చినాను. నా స్వార్థం కోసం కాదు. అవతల అభ్యర్థులు కూడా ఈరోజు ఇది జనరల్ సీట్లో మహిళలు నిలబడ్డారు.
మహిళలు అంటే మేయర్ కోసం నిలబడ్డారు. మేయర్ ఆల్రెడీ టీఆర్ఎస్ పార్టీలో డిక్లేర్ చేసారు, కాంగ్రెస్ పార్టీలో డిక్లేర్ చేసారు. వాళ్ళు వ్యక్తులు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, కార్పొరేషన్ అనే వ్యక్తులు ఒక కార్పొరేటర్ వ్యవస్థకు వచ్చారు. నేనేందంటే 30 ఏళ్ళ నుంచి నేను రాజకీయాలలో ఉన్నా. ఎవరికి ఆపద వచ్చినా కూడా, ఏ క్షణం ఆపద వచ్చినా కూడా 108 లాగా పనిచేస్తున్నా. ఇప్పుడు కూడా అప్పుడు పనిచేస్తున్నా, ఇప్పుడు ఏదో ఎలక్షన్లు వచ్చిందని పనిచేస్తున్నాను కాదు, ఎలక్షన్ ఓటింగ్ వచ్చిందని కాదు, ఎలక్షన్ తర్వాత కూడా నేను అట్లనే చేస్తా. ఏ రోజు ఎలక్షన్ వచ్చింది ఏదో ఓట్లు వేసుకొని అవతల పడతారు. కొంతమంది వ్యక్తులు గత 2 సంవత్సరాల నుంచి పట్టించుకోకుండా నిధులు వచ్చినా కూడా పట్టించుకోలే. మా వార్డుని నిధులు అనేది వచ్చినాయి, అయినా పట్టించుకోకుండా ఇప్పుడు ఒక వ్యక్తి పోటీ చేస్తుందని చెప్పేసి హడావుడిలో అంతా ఏదో వారం రోజులనే వార్డు డెవలప్మెంట్ చేయాలి, వారం రోజులనే ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకోవాలనేది కరెక్ట్ కాదు. గత 2 సంవత్సరాలు అయింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి, ఒక్క వ్యక్తిని కూడా ఈ వార్డులో పట్టించుకునే నాదుడు లేడు. ఒక ఫోన్ కూడా ఎత్తాడు, ఒక తలుపు కూడా వాళ్ళ ఇంటికి పోతే తలుపు కూడా తట్టలేము మనం. మా ఇంట్లో ఎప్పుడు కూడా ఎల్లవేళలా అందరి ప్రజల మహిళలకు కానీ ఎవరికి కానీ ఆల్వేస్ welcome ఉంటుంది. ఎవరి సాధక బాధకాలు వచ్చినా నేను పరిష్కారం చేయడానికి నేను రెడీగా ఉన్నా. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ప్రజలకు అందుబాటులో ఉన్న వ్యక్తికి మీరు ఓట్లు వేయాలి, గెలిపించాలని మా 13వ వార్డు డివిజన్ మహిళలందరికీ, యువకులకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే బీజేపీ అనేది రేపటి తరానికి మంచి భవిష్యత్తు ఉన్నది కాబట్టి బీజేపీ వైపు కూడా యువతరం అంతా సాగుతున్నది కాబట్టి బీజేపీకి ఫ్యూచర్ ఉంది కాబట్టి బీజేపీకి ఓట్లు వేయించి నన్ను గెలిపిస్తే నల్గొండలో 48 డివిజన్లు ఉన్నాయో ఈ 13వ వార్డు డివిజన్ గెలిపిస్తేనే బీజేపీ పార్టీ అనేది ఒక దశ వస్తుంది. కాబట్టి మా వార్డు ప్రజలను కోరుకునేది ఏంటంటే ఎప్పుడో రెడీమేడ్గా వచ్చిన వ్యక్తికి వేయకుండా నిరంతరం ప్రజలలో ఉండే వ్యక్తికి మీరు ఓట్లు వేయండి, మమ్మల్ని గెలిపించండి. మా సేవలు నేను సేవకున్నాగా పనిచేస్తా కానీ మాకు ఎలాంటి దురుద్దేశాలు లేవు. కాబట్టి అమ్మలకు అక్కలకు అందరికీ కోరుకునేది మరొకసారి గెలిపిస్తే కార్పొరేషన్ అయింది కాబట్టి వార్డును ఏ రకంగా తీర్చిదిద్దాలనేది ప్రజల మేరకు తీర్చిదిద్దుతానని చెప్పి మనవి చేస్తున్నాను.
అంటే ఎలాంటి ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు మీరు వార్డు అభివృద్ధి కోసం రాబోయే కాలంలో?
సీసీ రోడ్లు లేని కాడ సీసీ రోడ్లు, లైటింగ్ లేని కాడ లైటింగ్, శానిటేషన్ విషయంలో మరింత పటిష్టం చేస్తాం. వార్డుకి ఇంతకుముందు 10 మంది 8 మందే ఉన్నారు. 2 ట్రాక్టర్, ఒక ట్రాక్టర్ ఉంది, ఇంకొక ఆటో ఉంది, 8 మంది ఉంది. దానికి వార్డుకు ఒక 20 మందిని పెట్టి శానిటేషన్ చేయడానికి, క్లీనింగ్ కరెక్ట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. తర్వాత కృష్ణా వాటర్ రోజు తప్పించి రోజు వస్తుంది. రోజు రావడానికి రోజు రావడానికి, రోజు ఒకరోజు తప్పించి ఒకరోజు కాకుండా రోజు నిరంతరం రోజు వచ్చేటట్టు నా వంతు కృషి చేసి ప్రజలకు కృష్ణా వాటర్ అందిస్తా.
ప్రజలకి అంటే మహిళలకు కానీ, వృద్ధులకు కానీ, యువతకు కానీ ఎలాంటి తీసుకొద్దాం అనుకుంటున్నారు పథకాలు?
మహిళలకు కూడా మన మోడీ గారు పావులా వడ్డీ రుణాలు మా అన్ని మహిళలకు అందజేస్తారు. అవన్నీ ఏది పెన్షన్లు కూడా మహిళలకు మోడీ గారే ఇస్తారు. అన్నీ మోడీ గారు సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ పార్టీ ఉంది కాబట్టి అన్నీ కూడా రాష్ట్ర గవర్నమెంట్కి ఇచ్చేది బీజేపీ కాబట్టి బీజేపీతోనే అభివృద్ధి సాధ్యం కాబట్టి బీజేపీ అభ్యర్థి గెలిపిస్తే ఈ వార్డు ఇంకా మరింత అభివృద్ధి చేస్తానని చెప్పేసి మనవి చేస్తున్నాను.
అంటే జనాలకు తెలియదు కదా బీజేపీ ఇస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని అనుకుంటున్నారు కదా, దాన్ని ఎలా మీరు చెప్తున్నారు, ప్రజలకు తెలియజేస్తున్నారు?
అదే వారు ప్రజలకు తెలియదు కాబట్టి గతంలో 226 కోట్ల అమృత్ స్కీమ్ ఇచ్చింది బీజేపీ గవర్నమెంటే. దాంతో మన నల్గొండలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ డెవలప్మెంట్ ఏదైతే మిగిలిపోయిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఎస్టీపీ ట్యాంకులు కానీ, ఇప్పుడు చేయబోయే ఇంకా బ్యాలెన్స్ ఉన్న పని కానీ, మా వార్డులో ముఖ్యంగా విద్యుత్ నగర్ కాలనీలో, గిరికబాయిగూడెంలో, తర్వాత సుందరయ్య కాలనీలో, మర్రిగూడెంలో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు.
లేదు.
అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అభివృద్ధికి తోడ్పడి మళ్ళీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేయకుంటే ఏమైందంటే సీసీ రోడ్లు వేయడం వల్ల మళ్ళీ పలగొట్టి మళ్ళీ వేయాల్సి వస్తుంది. పైసా ప్రజల నిధులు దుర్వినియోగం చేయకుండా అట్లా చేయాలని నా యొక్క విన్నపం.
అయ్యా. ఇప్పుడు అంటే మా యువతకు ఎలాంటి స్కీమ్స్ తీసుకొద్దాం అనుకుంటారు? సెంట్రల్ నుంచి స్కీమ్స్ ఉంటాయి కదా.
యువతకు నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన ఏదైతే పథకాలు ఉన్నాయో అవన్నీ యువతకు పనికొచ్చే విధంగా మనం శాయశక్తులా కృషి చేసి వారి అభివృద్ధికి ఎవరైతే ఖాళీగా ఉంటున్నారో, నిరుద్యోగులు ఉన్నారో ఏదో ఒక పనిని కల్పించుకోవాలంటే నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన పథకాలు వారికి తీసుకుపోయి యువకుల్ని ఉత్తేజపరిచి వాళ్ళ వాళ్ళ పనిని ఉపాధి కల్పిస్తానని చెప్పేసి మనం చేస్తాం.
నల్గొండకి పక్కనే ఉంటుంది, బైపాస్కి పక్కనే ఉంటుంది, కానీ అభివృద్ధికి నోచుకోలేదని ఒక విమర్శలు ఉన్నాయి. మరి దాన్ని మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు గతంలో పాలకులు వచ్చి మరుగుడాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు చేసిన అభ్యర్థి నల్లగొండలో పట్టణ అధ్యక్షుడు అంటాడు, తర్వాత కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారికి రైట్ హ్యాండ్ అంటాడు. ఆయన చేసే ఆయన ఊరునే ఆయన డెవలప్మెంట్ చేసుకోలేదు. ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో లేడు. ప్రజలకు అందుబాటులో లేడు. ఆయన ఎప్పుడు వచ్చి కూడా సమస్య పరిష్కారం చేసింది లేదు. ఇప్పుడు ఏదంటే ఇప్పుడు ఏదో హడావుడికి వచ్చి ఇదంతా చేస్తా అదంతా చేస్తా అని చెప్పేసి ప్రజలను మభ్యపెడుతుండే తప్ప ఆయన చేసేది ఏం లేదు. ఆయన చేస్తే ఒరిగేది కూడా లేదు.
ప్రత్యర్థుల నుంచి రాజకీయంగా మీరు ఎలా తట్టుకొని ఇప్పుడు వెళ్తున్నారు?
మర్రిగూడెంలో గ్రామ పంచాయతీ, గతంలో గ్రామ పంచాయతీ దాని డెవలప్మెంట్ కోసం మేము కృషి చేసినాం. ఆ డెవలప్మెంట్ విషయంలో నేను నాకు చేస్తే పేరు వస్తుందని చెప్పేసి అవతలంతో మిలాఖత్ అయ్యి మా మీద కేసులు పెట్టించు. మేము ఎస్సీలు అంటే చాలా గౌరవం ఉంటుంది నాకు. నా మీదనే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించి టార్చర్ పెట్టించి ఏదో ఈయనకు అది చేయకుండా చేయాలి, మా ప్రజలలో మంచి పేరు రావద్దని చెప్పేసి కేసులు పెట్టి జైలుకు పంపించి కోర్టుల చుట్టూ తిరిగి అవతల అభ్యర్థి ఇలా పోటీ చేస్తున్నాడు. దాన్ని గమనించాలి మా వార్డు ప్రజలు. ఎందుకంటే దేనికైనా మేము కోర్టుల చుట్టూ తిరగడానికే టైం సరిపోయింది, అదే సరిపోయింది నాకు. ఎందుకంటే ఆ అభివృద్ధి అనేది ప్రజలకు ఆ స్థలం ఉంటే అభివృద్ధి జరుగుతుంది. ఆ సెంటర్లో, మర్రిగూడ సెంటర్లో కొంత కమ్యూనిటీ హాలు ఏదైతే జ్యోతిరావు పూలే కానీ అంబేద్కర్ కానీ ఆడిటోరియం కట్టడానికి ఒక స్థలం అనేది మంచిగా ఉన్నది. దాన్ని ఏదో చేద్దామని చెప్పేసి అనుకుంటే వాళ్ళందరూ కేసులు పెట్టించి జైలుకు పంపించేటట్టు ప్రత్యర్థులు ఉన్నారు. కాబట్టి దాన్ని గమనించాలి మా వార్డు ప్రజలు. ఇప్పుడు మళ్ళీ అదిరించి బెదిరించి ఓట్లు వేయించుకోవాలంటారు. ప్రతి ఒక్కరికి టార్చర్ పెట్టడం, ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి నువ్వు వేస్తావా ఏ ఓటు, నీ సంగతి ఏంది అని చెప్పి బెదిరించే రాజకీయాలు ఇప్పుడే బెదిరిస్తుండే ఆయన. ఇక నెక్స్ట్ గెలిస్తే ఇక ఇది నియంత పాలన లాగా ఉండదా, ప్రజాస్వామ్యమా, ఇది నియంత పాలన అనేది తెలిసిపోతుంది. కాబట్టి అది అర్థం చేసుకుని ప్రజలందరూ ఓట్లు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
నార్మల్గా చూసుకుంటే మీరు ఇప్పుడు ఇంతకు ముందు నుంచి ఇప్పుడు వేరే పార్టీ టికెట్ రాలేదనే విమర్శలు ఉన్నాయి. మరి దాన్ని వాళ్ళు ప్రత్యర్థులు పాయింట్ చేసుకుంటున్నారు, దాన్ని మీరు ఎలా?
మేము పార్టీలు ఏం మారలేదు. ఏ పార్టీ ఉన్నా కూడా ప్రజల కోసమే అంకితం. కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నా, కాంగ్రెస్ పార్టీలు ఉన్నా, టీఆర్ఎస్ పార్టీలు ఉన్నా, బీజేపీలు ఉన్నా ప్రజలకు అంకితం చేసుకున్నాను నేను. సోషల్ సర్వీసే ముఖ్యం. సోషల్ సర్వీస్ చేయడానికి గతంలో కమ్యూనిస్టు పార్టీ చేసింది. అట్టడుగున ఉన్న పేదలను పైకి తెచ్చి మనం అభివృద్ధి చేసినాం. ఇప్పుడు కాంగ్రెస్లో కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారికి కూడా ఏదైతే బత్తాయి మార్కెట్ ఉద్యమం ఉందో అన్నిట్లలో కూడా మేము ఉద్యమం చేసి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కోసం మేము ఎన్నో పానాలు ఇచ్చినాం. వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం మమ్మల్ని బలి చేసి ఆ పార్టీలో టికెట్ ఇవ్వకుండా, టీఆర్ఎస్ పార్టీలో టికెట్ ఇవ్వకుండా నేను ఉండలేను కాబట్టి ప్రజలకు సేవ చేయడానికి ఏదో ఒకటి పదవి కావాలి కాబట్టి మేము బీజేపీ పార్టీలో చేరాము. బీజేపీ పార్టీలో ఎందుకు చేరినామంటే నరేంద్ర మోడీ గారు దేశంలో చేస్తున్నటువంటి ప్రగతి మన దేశాన్ని ప్రగతిలో పదంలో నడిపిస్తుండ్రు. వాళ్ళైతేనే, నరేంద్ర మోడీ గారు అయితేనే మన దేశానికి వెన్నుముక కాబట్టి ప్రపంచంలో ఈరోజు పేరు వస్తుందంటే ప్రపంచంలో మోడీ గారు. మేము ఎలాంటి డబ్బులు సంపాదించుకోవడానికో లేకపోతే ఎలాంటి అక్రమాలకు కానీ దానికి కానీ పాల్పడడానికి నేను లేను. ఎందుకంటే మనం డబ్బులు సంపాదించుకోవడానికి మీ వ్యక్తిగా నేను కష్టం చేసి బతుకుతున్నా. ఈరోజు మా వ్యవసాయం చేసుకుంటున్నా, డైరీ ఫామ్ నడుపుకుంటున్నా. అల్ల నుంచే నా సొంత డబ్బులే తీసుకొచ్చి మేము ప్రజలకే పెట్టుకుంటున్నాం కాబట్టి ప్రజలకు సోషల్ సర్వీస్ చేస్తున్నాను.
అంటే మీరు అంటే గత చూసుకున్నట్టయితే పార్టీలు మారి టికెట్ రాలేదని వేరే పార్టీలకు జాయిన్ అయ్యారు అని అంటున్నారు. ఇలాంటి విమర్శలను ఎలా తట్టుకుంటున్నారు మీరు?
నేను ఏం విమర్శ వచ్చినా నేను ప్రజల కోసమే పనిచేస్తున్నా కాబట్టి ప్రజలకు తెలుసు నేను ఏం పని చేస్తున్నానని ప్రజలకు తెలుసు.
రోజు 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటా. ప్రజలకు అందుబాటులో కానీ నేనేం డబ్బులు సంపాదించుకోవటానికి కాదు. అవతల పార్టీ వాళ్ళు ఆయనకు అభ్యర్థికి గతంలో ఏముంది ఏం లేదు, ఈరోజు వందల కోట్లు సంపాదించుకున్నారు. ఆ వందల కోట్లు సంపాదించుకుని ఎట్లా వచ్చినాయి అనేది అందరికి తెలుసు. కాబట్టి ప్రజలే గమనిస్తారు ఆయనకి ఎట్లా వచ్చినాయి. నేనేమో డబ్బుల కోసం అయితే చేస్తలేను. ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండి ప్రజాసేవ చేయడానికే, పార్టీలు మారడానికి కాదు. ఏదో ఒక పార్టీ ఉంటేనే సేవ చేయాలగలుగుతుంది. కాబట్టి ఈరోజు బీజేపీని ఎందుకు ఎన్నుకున్నాం అంటే నరేంద్ర మోడీ గారు దేశాన్ని ప్రగతి పదంలో నడిపిస్తుంది కాబట్టి వారి ఆధ్వర్యంలో అభివృద్ధి జరుగుతుంది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నిధులతో కార్పొరేటర్ అయింది కాబట్టి దాంతో మా వార్డు అభివృద్ధి చేస్తా అని చెప్పేసి మనం చేస్తున్నాం. నేను 3 సార్లు పదవి వచ్చినా కూడా మేము ప్రజలకే అంకితం చేసినా కానీ ఎలాంటి రూపాయి సంపాదించుకోలేదు. రూపాయి సంపాదించుకోవడానికి ప్రజలకు సర్వీస్ చేస్తానికే నేను ఇక్కడ ఈ పోటీ చేస్తున్నా. దయచేసి మా వార్డు ప్రజలందరూ గెలిపించగలరని మనవి.
ఓకే, చూశారు కదండి, ప్రజలతో ఉంటూ ప్రజలకే సేవ చేస్తూ పార్టీలు మారినా కానీ ప్రజాసేవకే అంకితం అంటున్నారు మన వెంకటరెడ్డి గారు. చూస్తూనే ఉండండి MY media.